Hello అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. బయట బండి మీద కొనే చికెన్ పకోడీని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా దీనికోసం చికెన్ని ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను నేను. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon masala powder, cornflour మూడు స్పూన్లు వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అనేది వేసుకోవడం వల్ల చికెన్ అనేది క్రిస్పీగా వస్తుందండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం వేసుకొని ఒక ఎగ్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్కి మొత్తం బాగా పట్టేటట్టు కలుపుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. చికెన్ని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చికెన్ పైన గార్నిష్ కోసం మనం మిర్చిని, కరివేపాకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న మిర్చి, కరివేపాకుని చికెన్ పైన వేసుకుని ఎంతో టేస్టీగా ఉండే street style chicken pakodi ready అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.